వాళ్ళకు సంతోషం. ఇంత విజయవంతంగా మన గ్రామ ప్రజలందరూ కూడా మొట్టమొదటిసారి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మన తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం అరవపేడు గ్రామం అమ్మవారి బోనాల కార్యక్రమం మన జమ్మల రమణయ్య గారి కుటుంబం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించింది. పాల్గొనాలనుకొని ఆగిపోయినా, అమ్మవారి అలా కర్ణించలేకపోయినా రేపు కర్ణించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీరు ఇలా బోనాలు ఎత్తుండొచ్చు, ఇంటి వాళ్ళు ఎత్తుండొచ్చు. మీరు ఇలా చూసినారు, బోనాలంటే మీరు పొంగళ్ళు పెట్టుకుంటారు కదమ్మా, అదే విధంగా మీ డబ్బర్లు ఏ విధంగా అయితే పెట్టుకుంటారో అదే విధంగా మేము బోనాల కుండలు ఎత్తుకొని ఆడుతా పాడుతా శుద్ధి చేసుకుంటా వస్తామమ్మా. మీరు యాట పొట్టేళ్ళని ఎట్టబట్టుకొని ఊరేగింపుగా వస్తారో అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఆషాఢం శ్రావణం ఈ రోజు మీ అదృష్టం. ఎందుకనంటే ఈ రోజు మంగళవారం, శ్రావణ మంగళవారం. అదేవిధంగా మన 8వ తారీఖు వరలక్ష్మీ రథం, 9వ తారీఖు రాఖీ పౌర్ణమి ఉంటుంది. ఈ రెండు సందర్భాల మధ్యన మీరు పెట్టుకున్నారు. నూతనంగా శిల ఏర్పడ్డాక బోనాలు పెట్టుకున్నారు. ఎంత అదృష్టం ఉండాలి నిజంగా. చూసిన వాళ్ళకు కన్నుల పండుగ, ఎత్తిన వాళ్ళకు మహోభాగ్యం అను. ఇంకా ఇక పిల్లగాడు సీరియస్ గా మాట్లాడుతున్నా అనుకోకూడదు. సూటిగా సుత్తి లేకుండా చెప్పుడు తక్కువ సూటి ఎక్కువ. పల్లె ప్రవీణ్, మనది పల్లె ప్రవీణ్ అని కొడితే నన్ను కొట్టకుండా యూట్యూబ్ లో కొడితే ఛానల్ వస్తుంది. ఇక మనకు దాదాపుగా 12 సంవత్సరాల నుంచి నిజంగా చెప్తున్నా, ఇలా పోతరాజు సామాను కట్టడం మీ ఊరికి దక్కింది అదృష్టము. నేను ఇప్పటికీ 5 సార్లు ఆంధ్రాలో పోతరాజు చేసిన, మా నాగరికమ్మ తల్లి ఆధ్వర్యంలో సివిల్ బట్టలతో నేసిన. ఈ రోజున మా రాజేశ్వరమ్మ, మా నాగరికమ్మ తల్లి ఆధ్వర్యంలో మా రమణన్న కుటుంబం పుణ్యాన ఈ రోజు పోతరాజు చేసి మీ ఊర్లో గజ్జెగట్టి ఆడిన పసుపు బండారు వేసిన రాజేశ్వరమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కుటుంబంకి 12 సంవత్సరాల కింద చిన్న డప్పు పట్టుకొని పండుగ ఉందంటే ఫోన్ పట్టుకొని పోతే వీడియోలు తీయడానికి ఆస్కారం ఇచ్చింది. ఈ 12 సంవత్సరాల నుంచి అక్కెమ్మడి తిరుగుతున్నా, అమ్మ అంటాం, అమ్మెమ్మడి తిరుగుతున్నాం. ఇవాళ వారి బంధం దాదాపుగా 100 నుంచి 200 మంది చూస్తే ఇట్లా ఉంటారు, యూట్యూబ్ లో కొడితే వస్తాయమ్మా. ఇప్పటి వరకు జరిగిన బోనాలన్నీ కూడా 4 ఛానళ్ళ పడతాయమ్మా. మావి 3 ఛానళ్ళు, మా Hyderabad Festivals అన్న అరవింద్ అన్న చూస్తే సింపుల్ ఉన్నాడు కానీ న్యూస్ ఛానల్లో కూడా మీ ఊరు గురించి పడుతుంది. ఇంకెక్కువ చెప్పకుండా మా రాజేశ్వరమ్మతో పాటు మా సిరమ్మ బోనం ఎత్తింది. అదేవిధంగా వాళ్ళిద్దరు సింగిల్ గా కనిపిస్తున్నారు. వాళ్ళు పోతరాజు వేస్తే మీరు నిలవలేరమ్మా, అందుకని నేను వేసిన. అయితే వస్తున్నా అంటే సీరియల్ వైజ్ రావాలి కదా, వినాయకుడి నుంచి అయ్యప్ప హనుమంతుని కాడికి రావాలి కానీ హనుమంతుని ముందే పెడితే పోతాడు కదా అటుకెళ్ళి, అందుకనే. ఇదేమో పేరు ఒగ్గు అశోకం, ఇల్లు పేరు
ఒగ్గు అశోక్, రాజు, మధు.
ఒగ్గు అశోకు, రాజు మధు, కామారెడ్డి అమ్మ ఇక్కడ కాదు అక్కడ కాదు, అట్లకెళ్ళి ఇట్లకెళ్ళి సిద్దిపేట జిల్లా నుంచి వచ్చినారు. మధ్యంతంగా ట్రైన్ ఎక్కి మన కోసం ఇంత దూరం వచ్చినారు. చేతులు ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టరు, లేని వాళ్ళు నన్ను కొట్టరు, ఏదన్నా ఒకటి కొట్టరు, గట్టిగా కొట్టరు.
Thank you. ఇక మన బృందం మా సోను అన్న, మా ప్రశాంత్ అన్న పోతరాజులు ఒకసారి ఓపిస్తా. మనకు వినాయక చవితి తర్వాత 4 గ్రామాలలో బోనాలు ఉంటాయి. ఖచ్చితంగా వారి బృందం వస్తుంది. అమ్మ మీరు రావాలని ఇప్పుడే చెప్తున్నాము, అమ్మవారి ముందర ఖచ్చితంగా రావాలి. ఇక సూటిగా సుత్తి లేకుండా అమ్మవారు ఏం చెప్పిందంటే భవిష్యవాణిలో మీకు అర్థమైందో లేదో భాష, ఈ యొక్క ఊరికి దిష్టి తగిలింది ఏదో అన్నింది. రేపు అమ్మవారి నుంచి మీ ఇంటికి పిలుచుకొని వెళ్ళి, అంటే అంటుముట్లు లేకుండా చూసుకోండి, డేట్లో ఉంటారు కదా, అవి లేని వాళ్ళు రమణన్న ఇంటికాడే ఉంటారు అమ్మవారు. రేపు సాయంత్రం వరకు అమ్మ సాయంత్రం వరకు
పొద్దున
అదే ఉంటారు సాయంత్రం వరకు. ఎవరికైతే ఇంటికి అమ్మ చెప్పింది ఏంటంటే ఇంటికి దిష్టి తీపించుకోమని.
ఏది నీది చెప్పాలా నాది చెప్పాలా? నీది చెప్పాలా? రెడీ. అందరికి శనార్థులలో మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. ఎప్పుడు తక్కువ చూపించలేక ఎక్కువ సూటిగా సుత్తి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ తెస్తా. అందరు ఎట్లున్నారా? మంచిగా ఉన్నారా? ఇక ఆషాఢం పోయింది, శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసం కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా తీరికలేని షెడ్యూల్లో కూడా ఇవాళ అటు కాదు ఇటు కాదు ఆంధ్రాకు వచ్చినాము. మన తిరుపతి జిల్లా 7 కొండల మీద వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి జిల్లాలో నాయుడుపేట మండలము. సో నాయుడుపేట మండలం అందు అరవపేడు గ్రామంలో మన రీసెంట్గా కూడా చూపించినాము. పొంగళ్ళు పోసినారు, అంబళ్ళు పోసినారు. కేవలం ఈ యొక్క రాయి మాత్రమే ఉండే బొడ్రాయి లాగా ఉండేది. అమ్మ మన భాషలో బొడ్రాయి అంటారు, వీళ్ళ భాషలో పొలిమేర గమిట్ అంటారు, అంతేనా? పొలిమేర గమిట్ అంటారు. గమిట్లా ఉంటుంటే వీధిలో వెళ్తూ ఉంటే వస్తా బొడ్రాయి అంటారు. సో అక్కడ వెళ్తూ ఉంటే వస్తూ ఉంటే తాకుతుందని చెప్పేసి అమ్మవారు ఏదైతే ఒకరి కలలో కనిపించో లేకుంటే ఊరి వాళ్ళకు పెద్దవాళ్ళకు కనిపించో ఇక్కడ నన్ను లేపండి, పైకి లేపండి, నన్ను రూపం కల్పించండి అని చెప్తే వారి యొక్క మాట ప్రకారము ఊరి వాళ్ళందరూ కలిసి పాపం ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకొని నాది నీది అనకుండా కులమత భేదం లేకుండా అందరూ ఒక్కటై అమ్మవారి శిల తీసుకొచ్చి మన శ్రీ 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 నాగార్పమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో అహోబిలమ్మ స్వామి శిల తెచ్చింది. ఎక్కడ? తిరుపతిలో శిలలు చెక్కే వాళ్ళు ప్రత్యేకంగా మన వాళ్ళతోని శిలక తెక్కించి అమ్మవారి రూపం తెప్పించి ఈ యొక్క శిలను 20వ తారీఖు అంటే సరిగ్గా హైదరాబాదు భాగ్యనగర్ బోనాలప్పుడు ఇక్కడ అమ్మవారు వెలిసింది. నిజంగా ఒక్కసారి అమ్మవారికి దండం పెట్టి ఒక్కసారి చప్పట్లు కొట్టండి అమ్మవారి చెవులకు. Okay, thank you. ఇక అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క బోనాలు సమర్పించి అమ్మవారికి 20వ తారీఖు నువ్వు రా తమ్ముడు, నువ్వు రా తమ్ముడు అంటే నాకు బోనాలు ఉండి ఏదో చిన్నగా బతుకుదెరువు కోసం కవరేజ్ చేసుకొని పోయి అన్నగారికి రాలేదు, రమణన్న గారికి, జమ్మల రమణన్న పాపం ఎవరైనా సరే నువ్వు వచ్చినా రాకున్నా ఊరు మొత్తం పొంగళ్ళు పెట్టుకుంటుంటే నేను ఒక్కరిని ఎందుకు ఆగాలనుకుంటున్నాను. కానీ రమణన్న మాత్రం నా ఒక్కని కోసం, కేవలం నా ఒక్కని కోసము, నాగర్పమ్మ తల్లి డేట్ కోసము, ఈ యొక్క బోనాల కోసము డేట్ మార్చుకొని దాదాపుగా 20వ తారీఖు అంటే ఈ రోజు ఎంత 5వ తారీఖు, దాదాపుగా 15 రోజులు ఆపుకొని నా కోసం ప్రోగ్రామ్ పెట్టిన అన్న మీకు ప్రత్యేకంగా రుణపడి ఉంటా. ఎందుకంటే నేను రాలేను అన్నప్పటికీ కూడా నా కోసం డేట్ ఇచ్చినావు. సో నిజంగా అది మనసులో తగిలే బాధ అది. ఇక మన రాజేశ్వరమ్మ గురించి తెలిసిందే, నాగార్పమ్మ గురించి తెలిసిందే. చెప్పుడు తక్కువ, అమ్మ ఎక్కువ మాట్లాడకుండా అన్ని సోషల్ సర్వీస్ కార్యక్రమాలు ఎక్కడ అమ్మవారు ఉంటే అక్కడ వాలిపోతుంటుంది. అమ్మవారి వాక్కు కూడా ఒకసారి విందాము. మన రాజేశ్వరమ్మ బృందంతో పాటు మన సిరి గారు అద్భుతమైన బోనాల ప్రదర్శనతో నాట్య నృత్యాలతో ఆడినారు. మన ప్రశాంత్ గారు, మన గణేష్ గారు, మన సోను గారు. అదేవిధంగా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఆకర్షణ ఏంటంటే మా సిద్దిపేట జిల్లా నుంచి వచ్చినటువంటి అశోక్, ఒగ్గు అశోక్ గారు, వారి బృందం. అదేవిధంగా పాపం మర్చిపోయిన అసలైంది నాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు, నేను కూడా పలక వాయిస్తుంటా, మీరు మన తెలంగాణ భాషలో డప్పులు అంటాం అట్లా. కాళహస్తిలో ప్రత్యేకంగా అమ్మ మీ అందరికీ చెప్పాలి, పాపం కాళహస్తిలో వాళ్ళ ఖాళీ ఉండదమ్మా. మీరు ఏ ఛానల్ అన్నా కొట్టండి, మాతమ్మ రావాలంటే వాళ్ళు వాయించాలమ్మా, ఏ ఒక్క రోజు కూడా ఖాళీ ఉండదు. యూట్యూబ్లలో పెద్ద పెద్ద ఛానళ్ళల్లో ఆంధ్ర మొత్తం సీఎం చేతుల మీద కూడా అవార్డు పొంది, వెంకయ్య నాయుడు చేతుల మీద కూడా అవార్డు పొందిన బృందం వాళ్ళది, మన మాతయ్య బృందం, మాతయ్య కళా బృందము, డప్పుల బృందం. ఒకసారి వాళ్ళకి చప్పట్లు కొట్టండి. డబ్బులు ఎవరైనా 10,000 ఇస్తారా, 20,000 ఇస్తారా అంటారు. కేవలం నాగార్పమ్మ పిలిస్తే మీరు ఏమి ఇవ్వకుండా నేను వస్తామ్మా అని అంటారు. అంటే అమ్మవారు ఏం చేసిందో మాకు తెలియదు. ఒకటేసారి నాకు పోతరాజు పిలిచిన కొనతనేరి గ్రామంలో అదే కాళహస్తిలో పిలిస్తే ఇప్పటిదాకా దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఎప్పుడు పిలిచినా కూడా మీకు పోలేరమ్మ నిలిపినప్పుడు కూడా వచ్చినారు, చూసినారు కదా. అంటే ఎవరైనా వచ్చి నాకు ఎప్పుడు పిలుస్తారు, నాకు ఎప్పుడు మందు పోస్తారు అంటారు. కానీ వీళ్ళు మాత్రం అమ్మ ఇంకెంతసేపు జరుగుతుంది ప్రోగ్రాము, ఇంకెంతసేపు వాయించాలమ్మా, మాకు ఇంకా వాయించాలని ఉందమ్మా అని సంతోషంగా వాయిస్తారు అమ్మవారికి. నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు మాతయ్య గారికి. ప్రత్యేక ముందుకు రా. చూస్తే సింపుల్గా ఉన్నాడు, వాళ్ళ అన్న పేరు చెప్తేనే దద్దరిల్లుతుంది. ఎవరికి అమ్మవారు ఉందా దయ్యం ఉందా అనేది తేల్చి చెప్పేస్తాడు. అంతా అమ్మవారి ఆశీస్సులే అంతా కూడా అని చెప్పుకుంటూ ఇక సూటిగా పిల్లగాడు సీరియస్గా మాట్లాడుకుందాం అనుకోకుండా చెప్పుడు తక్కువ చూపించలేక మనసు మాలేశ్యమైన దమ్ము దుబాయ్ అయినా PPR media, Aravind మీడియాకు స్వాగతం పలుకుతూ ఇక మనం ముందుగా నాగార్పమ్మ నుంచి స్టార్ట్ చేద్దాం. జమ్మల రమణయ్య గారి కుటుంబం ఆధ్వర్యంలో అమ్మవారి ఊరేగింపు వైభవంగా బోనాల జాతర శ్రావణ మాసం జరిగింది. అమ్మ శనార్థి, ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు బోనాల ఎలా జరిగినాయి, మళ్ళీ అదేవిధంగా మీకు ఎలా అనిపిస్తుంది, మీరు జరుగుతున్న మీకు మన బోనాల గురించి కూడా వెయిట్ చేస్తున్నారు ప్రజలు మన పిలుపు కోసము, మరి ఎప్పుడు ఏందనేది ఒక మాట మీరు భగవతక్క గారు.
నేనే మాట్లాడినా, మాట్లాడమా.
రెడీ.
అందరికీ శనార్థులల్లా ఆంధ్రాకి నమస్కారము.
ప్రజలు ఒకరు మాట్లాడాలి.
ఈ అరవపెరిమిడి గ్రామం రావడం అనేది చాలా గొప్పతనము.
దూరం ఉండకండి.
ఇక్కడ ఏ విధంగా వెలుసుకోవాలనుకున్నారో నిలబెట్టుకోవాలనుకున్నారో తెలియదు, కానీ అందరి కళల్లో ఏం కనిపిస్తుందో అదేవిధంగా అమ్మవారు కూడా వాళ్ళకి సహారం ఇచ్చి ఇక్కడ పెద్దగా ఎంచుకున్న ఈ ఆదివాసులు సెంటర్లో పెద్దగా ఎంచుకున్న గోవిందయ్య గారికి, రమణయ్య గారికి, అదేవిధంగా ఇంకా పేరు పేరున చెప్పాలంటే నేను చెప్పేది కూడా రావడం లేదు, అంత మంచిగా జరిపించుకున్నారు.
మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలి. మీరు లేకపోతే నేను ఆంధ్రాలో లేను. వాస్తవానికి తిరుపతి జిల్లాలో కడప తిరిగినాను, అంతా తిరిగినాను. దాదాపుగా 26 జిల్లాలు ఉంటాయి ఆంధ్రాలో. మన దాదాపుగా నేను 13 జిల్లాలు తిరిగినాను. So thank you. మన రమణయ్య గారు ఒక్క మాట, ఒకటే ఒక చిలక మాట.
అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరినీ పిలిచి వచ్చి చేసినందుకు నాకు
సరే ఉంటుంది, ఇక్కడ ఉంటుందా? Okay ready. So అన్న పవన్ అన్న ముఖ్యంగా ఇక్కడ లైటింగ్ కానీ ఇక్కడ సౌండ్ కానీ ఏదైనా సరే ఏ ఉత్సవమైనా సరే అన్న ముందుంటాడు, యూత్లో ఉంటాడు. వినాయకుని ఉత్సవాలకు కూడా బాధ్యత తీసుకొని, ఒక బాధ్యత తీసుకున్నాడంటే మధ్య పోకడలు కానీ ఎక్కడ ఉండదు. అది పూర్తి అయ్యేదాకా తన ఒంటి మీద వేసుకొని పూర్తిగా చేస్తాడు. నిజంగా పవన్ అన్నకు హ్యాట్సాప్ చెప్పాలి. ఈరోజు జాతర జరిగినందుకు ఎట్లా అనిపిస్తుంది? ఇవాళ నీకు కూడా అమ్మవారు పూనింది, మాకు సంతోషం. నీ ఇంట్లో బోనం ఆడితే నీ కూడా ఒంట్లోకి పోలేరమ్మ వచ్చిందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఒక మాట, మీకు ఎట్లా అనిపించింది బోనం అనేది నిష్ట నియమాలతోని? మీ గ్యాంగ్ పేరు ఒకసారి. Silence silence.
అందరికి ధన్యవాదాలు. అమ్మవారి గురించి
ఏం కదా షో హరి
20
జై
ధన్యవాదాలు. మనం పోయిన
మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచి. నా సరే
అందరికి ధన్యవాదాలు. మేము పోయిన నెల 20వ తేదీ పెట్టుకోవాలనుకున్నాము, కానీ అన్న ప్రవీణ్ అన్న వాళ్ళకి కుదరలేదు.
మళ్ళీ అదేవిధంగా గ్రామస్తులు కూడా ఉన్నారు, లేట్ చేయకుండా మరి అక్కలు ఉన్నారు ముగ్గురు. తల ఒక మాట, మీకు ఇవాళ జాతర చేసినందుకు, ఎందుకంటే మేము ఎన్నైనా చెప్తుంటాం కాబట్టి మీకు జాతర ఎట్లా అనిపించింది, ఏ విధంగా అనిపించింది, తల ఒక మాట ఇప్పటి వరకు జరిగిన వరకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఒక్కొక్క మాట చెప్పుకుంటారన్న. మీ పేరు చెప్పి మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పుకుంటారండి.
అందరికీ నమస్కారం. నా పేరు లీలావతి. అసలు మా గ్రామంలో పోలేరమ్మే లేదు. పోలేరమ్మ స్వయంగా వచ్చి ఆమె నిలిచింది మాలో జొరబడి. అందుకని ఈరోజు బోనాలు ఆమె కొరకు చేసుకున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం, నా పేరు అనూష. మా గ్రామంలో పోలేరమ్మ అనే దేవతే లేదు. మళ్ళా
టెన్షన్ ఏం పడబలేదు.
జొరబడి మేము నిలుపుకున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరి అదేవిధంగా ఈరోజు బోనాలతోని ఎంతో నిష్ట నియమాలతో చేసినారు. మా రా రా రా
వద్దులే, కరిపారు ఏం పర్లేదులే, కానివ్వండి. నిలబడి నిలబడి అంతసేపు ఉండకూడదు.
సో అందరు మాట్లాడినారు కదా, మా భగవతక్క ఫస్ట్గా ఈ యొక్క ఆంధ్రాలో బోనం పరిచయం చేసింది కొనతనేరు గ్రామంలో భగవతక్క నాగర్పమ్మ ఆధ్వర్యంలో. ఎంతో నిష్ట నియమాలతో, అక్క కూడా పోలేరమ్మ నిష్ట నియమాలతో వస్తుంది, రోజు కూడా ఉంటుంది. మనం లేట్ చేయకుండా అక్క ఒక మాట బోనాల గురించి, అదేవిధంగా రెండో మాట రాజేశ్వర అక్కల గురించి ఒక మాట చెప్తుందంట. ఒకసారి అక్క నమస్తే శనార్థి, ఈరోజు మీరు బిజీగా ఉంటారనుకున్న తిరుపతి నుంచి మా కోసం ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి ఆ అక్కగాళ్ళ గురించి పరిచయం గురించి, మీరు బోనం ఎత్తినందుకు, ఇది రెండోసారి మూడోసారి బోనం ఎత్తడము, సో ఎట్లా అనిపిస్తుంది ఒక మాట చెప్పండి.
మూడోసారి. అందరికీ శనార్థి, రాజేశ్వర అక్కకి, మన తమ్ముళ్ళకి, అక్కకి అందరికీ నా శనార్థులు. ఈ గ్రామస్తులకు కూడా నా నమస్కారాలు. అక్క అడుగు పెట్టిందంటే ఆ కళే వేరు. చాలా సంతోషంగా అక్క ఇక్కడ జరిగిపించింది. అదే నాగార్పమ్మ గ్రామంలో కూడా బాగా జరిగిపించింది. అంతా సంతోషంగా జరిగిందని నా హృదయపూర్తిగా సంతోషపడి మీకు నమస్కారం చేస్తాను.
Thank you. అదేవిధంగా ఈరోజు బోనం ఎత్తినటువంటి మా రాజేశ్వరమ్మ బృందం, అదేవిధంగా ఒగ్గు అశోకన్న బృందము, వారిని ఒక మాట మాట్లాడిద్దాము. అదేవిధంగా ముందు రాజేశ్వరమ్మకు అమ్మ శనార్థి, శ్రావణ మాసం శుభాకాంక్షలు. మీకు షెడ్యూల్ బిజీ ఉంటుంది. శ్రీరమ్మ మీకు కూడా శనార్థి, ప్రశాంత్ అన్న శనార్థి, అశోక్ అన్న శనార్థి, అభిలాష్ అన్న శనార్థి, గణేష్ అన్న శనార్థి, సోను అన్న శనార్థి, ఊరోళ్ళందరికీ శనార్థి, ఉన్నోళ్ళకి శనార్థి, లేనోళ్ళకి శనార్థి, రావాలనుకున్న వాళ్ళకి శనార్థి, అందరికి శనార్థి. కానీ అమ్మ రాజేశ్వరమ్మ, మరి ఇది దాదాపుగా మూడోసారో నాలుగోసారో ఇక్కడ రావడం. సాధారణంగా తెలంగాణలో ఎన్నో బోనాలు ఎత్తుతున్నాము, మళ్ళీ అక్కడికి ఇక్కడికి ఇప్పటికి మార్పు ఏమన్నా కనిపిస్తుందా, ఏమన్నా ఉందా? మీ ఒక్క మాట పోతరాజులతో మీరు మాట్లాడి, పోతరాజులతో అందరితో ఒక్కొక్క మాట మాట్లాడండి. ఒక్క అశోక్ అన్నతో ముఖ్యంగా మాట్లాడండి.
ఇంకో విషయం మర్చిపోయాను, ప్రవీణ్ అన్నకి అరవింద్ అన్నకి శనార్థులు. చాలా సంతోషంగా జరిపించిందని.
తర్వాత మా గురించి మేము చెప్పుకోము.
ముందుగా ఇటు ఆంధ్ర ప్రజలకి అటు తెలంగాణ ప్రజలకి శ్రావణ మాస శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి నన్ను పిలిచినందుకు నాగరపమ్మకు చాలా చాలా ధన్యవాదములు. ఇది ఇప్పుడే కాదు, కొన్నేళ్ల నుంచి నేను ఇటు చోటకు ఆంధ్రాకు వస్తున్నాను బోనాల గురించి అని. చాలా సంతోషంగా ఉంది. నా టీం మెంబర్స్ నాకు చాలా సహకరిస్తారు. ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తోడు అనేది నాకు ఉంటారు ఖచ్చితంగా. ముఖ్యంగా సిరి, ప్రశాంత్ నాకు కొన్నేళ్ళ నుంచి పరిచయం, వాళ్ళు ఖచ్చితంగా తోడుంటారు. ఈ అబ్బాయిలు ఇప్పుడే పరిచయం అయినా కానీ ఎక్కడికైనా ఖచ్చితంగా తోడుగా వస్తారు. చాలా చాలా సంతోషంగా అయింది. ఈ గ్రామానికి వచ్చి నేను బోనం తీసినందుకు, అమ్మవారు సాక్షాత్ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ.
అందరికి శనార్థి. నేను పోతరాజు ఇష్ట నేను చూసిన బోనాలలో హైదరాబాద్లో చూసా. ఫస్ట్ టైం నేను ఆంధ్రాలో ఫస్ట్ టైం బోనాలకు వచ్చాను. యాజ్ ఏ తెలంగాణలో ఎలా అయితే జరుగుతుందో అదే ఆంధ్రాలో అలానే జరిగింది. రంగరంగ వైభవంగా జరిగింది. చాలా సంతోషం అనిపించింది. Thanks చెప్తున్నా మా ప్రవీణ్ అన్నకి మాకు ఇదే అవకాశం ఇచ్చినందుకోసం, ఇంత పెద్ద అవకాశం. ధన్యవాదాలు.
అవసరమైతే డోలు కొడతారు, లేకుంటే గజలు కొడతారు, అవసరం లేకుంటే పీక పడతారు, అవసరమైతే ఒగ్గోళ్ళు మంచి కానీ మంచోళ్ళు. ఏ పాట పాడినా నిజంగా ఇలా వాళ్ళు బోనాలు రావాలన్నా, అమ్మవారు నిజంగా నిండాలన్నా, పై నిండాలన్నా తిన్మార్ బ్యాండ్లు, ప్యాడ్ బ్యాండ్లు, ఎలక్ట్రికల్ బ్యాండ్లు కావు. అప్పుడు తోలు డోళ్ళు ఉండే, ఇప్పుడు ప్లాస్టిక్ డోళ్ళు. కానీ వాళ్ళ వంశం వీళ్ళు ఏందనంటే ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు కాదు, వంశం పరంగా వస్తుంది. అన్న నమస్తే, నిజంగా మీరు కూడా సిద్దిపేట జిల్లా నుంచి మాకు ఇక్కడ ఆంధ్రాకు వచ్చి మా కోసం ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా అక్కడ చూడకుండా ఆయన చూసుకుంటాం, మాకు సిద్దిపేట నుంచి ఇక్కడ వచ్చినారు. మరి మీకు తెలంగాణలో మస్తు బోనాలు వాయించారు, ఆంధ్రాలో కూడా చేసింటారు నాకు తెలిసి, ఎవరు చేయలేను. మరి ఈ యొక్క గ్రామంలో తొలిసారి పోలేరమ్మ నిలబెట్టినాక తొలి బోనం మీరే ఎక్కించారు, చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. మరి మీకు ఈ ఆంధ్రాలో ఎట్లా అనిపించింది, తెలంగాణలో ఎట్లా అనిపించింది చెప్పండి. మీరు
అందరికి శరణార్థి, అందరికి నమస్కారం. గ్రామ ప్రజలకు అందరికి తెలియదు ఏమనంటే, నా జీవితకాలం నా తాత ముత్తాతల నుంచి ఒగ్గు వంశం చేస్తున్నాము. కానీ మా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం చిన్న నిజాంపేట మా విలేజ్. తాత ముత్తాత నుంచి ఒగ్గు పని చేస్తున్నాం. కానీ ఎప్పుడు మా డాడీ ఇట్లా వచ్చారో తెలియదు ఆంధ్రకు. కానీ ఫస్ట్ టైం పుట్టి నుంచి ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతుంది. ఇదే ఫస్ట్ టైం ఆంధ్రాకు వచ్చి నేను డోలు కొట్టడం. నా జీవితంలో ఎప్పటికీ డోలు కొట్టలే ఆంధ్రాలో. తెలంగాణ ఆంధ్ర కొట్టినా, మహారాష్ట్రలో కొట్టినా కానీ ఇదే ఫస్ట్ టైం నేను వచ్చి ఆంధ్రలో కొట్టుడు. కానీ తెలంగాణ బోనాలు తెలంగాణ బోనాలు అంటారు, కానీ తెలంగాణ బోనాల కంటే ఎక్కువ ఈరోజు ఆంధ్రలో మంచిగా అనిపించింది నాకు. సకల సంతోషం అనిపించింది. ఈ గ్రామ ప్రజలు ప్లస్ వాళ్ళ ఇంటి వాళ్ళు ఇట్లా అందరూ ఏకాసులై మంచిగా యథార్థంగా బోనాలు తీసుడు. తొలిసారిగా ఈసారి ఈ ఊర్లే ఓడలమ్మ నిలబెట్టారు. బొడ్రాయి అంటారు మన సైడు, కానీ బొడ్రాయి అంటారు. అమ్మవారి తొలి బోనం ఎక్కించడానికి మేము మా రాజేశ్వరక్క ఇట్లా వచ్చినాము. అమ్మవారికి బోనం ఎక్కించినాము. సకల సంతోషం అనిపించింది మాకు, సంతోషం అనిపించింది. సిరి మమ్మీ గారు కూడా వచ్చారు. ఇక టప్పర్ సీదాన్ని సీజ్ చేస్తారు. ఇక ఉంటున్నా.
ఇక అదే సరే, ఓకే. ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఈ యొక్క మా మాట మీద వచ్చేసి ఇక్కడ ఇంత దూరం, ఎందుకంటే చెప్పడంతోనే రావడం అనేది చాలా కష్టం ఉంటుంది. కానీ వాళ్ళు ఓపిక చేసుకొని సాహసం చేసుకొని మనం ఇది ఏమి ఇస్తాం ఏమి ఇయ్యం పక్కన పెడితే బోనం నెత్తి పెట్టుకొని ఆడుకుంటా, వీళ్ళు భుజాలు వేసుకొని వాయించుకుంటా ఎంతో కష్టపడుకుంటా ఎన్నో చేస్తూ ఉంటారు. అమ్మవారికి నిజంగా వాళ్ళకు రుణపడి ఉండాలి. వాళ్ళు లేనిది మనం ఏడ బతుకుతున్నాం, ఇవాళ మన మీడియాలో ఏడ బతుకుతున్నాం. వాళ్ళ కోసం మీడియాలు పెడితే మీడియాలో ప్రచారం అవుతున్నాము. వాళ్ళ లేనిది ఇవాళ అమ్మవార్లు నిష్ట కొంత శక్తి శుద్రశక్తులు వచ్చినా కూడా వాళ్ళు బోనం తీసి గమ్మిట్లు చేయబట్టి రావాలనుకున్న శుద్రశక్తులు కూడా పారిపోతాయి. మీ ఊరినంతా శాంతి చేసినారు ఇలా. అందుకే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు తొందరలోనే అమ్మ ఈ యొక్క మేము చెప్పము, ఇక మా గురించి తెలిసింది రాజక్కకు చెప్పుడు తక్కువ చూపించలేక. మనకు కర్ణాటక వాళ్ళు అడిగారు, తమిళనాడు వాళ్ళు కూడా అడిగారు. మనకు ఇక్కడ నాగర్పమ్మ ఆధ్వర్యంలో ఇక్కడనే కొన్ని ఉన్నాయి. మన కన్పూర్ ముత్యాలమ్మ తల్లి అని చాలా ఫేమస్ అక్కడ కానీ ఇంకా కొన్ని విలేజ్లలో మేము చెప్పము, ఎందుకంటే అందరూ చెప్పుకుంటూ పోతారు, పనులు చేయరు. మేము చెప్పకుండా చూపిస్తాం. అందుకే చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ. అందుకే మళ్ళీ ఒకసారి ముగించే ముందు ఈ ఛానల్కి ఆదరిస్తున్న ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎక్కడ ఆర్డర్లు ఉన్నా కూడా మేము వస్తాము, మీకు ఆదరిస్తాం. మాతన్న మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నని పట్టుకొస్తున్నా, తమ్ముని పట్టుకొస్తున్నా, అక్కని పట్టుకొస్తున్నా, చెల్లెని పట్టుకొస్తున్నా, ఆరు అడుగులు అందరు వస్తారా, మూడు అడుగులు అసలు నేను వస్తానా రానా, ఎవరిని తీసుకొని వస్తున్నా అది తెలియదు. కానీ అంతవరకు చూస్తూనే ఉండాలంటే అరవింద్ అన్న కెమెరా పట్టుకునే ఉంటారు. మీరు శ్రావణ మాసం ఏమైనా ఉంటే అట్లకెళ్ళి మిగిలిపోయినా ఉంటే తుణుకలు తినులు పనుకోలు. Good night.